ప్రతి సంవత్సరం వచ్చే 24 ఏకాదశుల్లో పుష్యమాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని షట్టిల ఏకాదశి అని అంటారు. ఈ రోజును పాపర్ని వ్రతం అని కూడా పిలుస్తారు. భక్తులు తమ పాపాలను పోగొట్టుకోవడానికి మరియు మోక్షాన్ని పొందేందుకు ఉపవాసం పాటించడం ద్వారా విష్ణువు, శ్రీకృష్ణుని పూజిస్తారు. షట్టిల ఏకాదశిని షట్ తిల ఏకాదశి, స్టెల్లా ఏకాదశి, సత్తిల ఏకాదశి, మాఘ కృష్ణ ఏకాదశి మరియు తిలద ఏకాదశి వంటి పేర్లతో పిలుస్తారు. ఈ రోజున నువ్వులకు ప్రధాన ప్రాముఖ్యత ఉంది. తిల అంటే నువ్వులు దానం చేయడం మరియు వాటిని విష్ణువు మరియు పూర్వీకులు సమర్పించడం ఆ రోజు సుప్రదంగా పరిగణించబడుతుంది. కాబట్టి ఈ రోజు దాని ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. షట్టిల ఏకాదశి వ్రత కథ. ఒక పురాణం ప్రకారం షట్టిల ఏకాదశి శ్రీ మహావిష్ణు భక్తురాలైన ఒక సంపన్న వృద్ధ మహిళతో ప్రారంభమవుతుంది. ఆమె ఎంతో భక్తితో, అంకిత భావంతో స్వామిని పూజించేది. ఒకసారి ఆమె స్వామిని ఆరాధించడానికి ఒక నెల మొత్తం ఉపవాసం ఉండి దుస్తులు, నగలు మరియు ఇతర విలువైన వస్తువులతో సహా దాతృత్వానికి చాలా ఇచ్చింది. కానీ ఎవరికి ఎప్పుడూ ఆహార పదార్థాలు లేదా తిల్ల అందించలేదు. ఆమెకు ఆహారం యొక్క ప్రాముఖ్యతను తెలియజేయడానికి ఒకరోజు శ్రీకృష్ణుడు తనను తాను బ్రాహ్మణునిగా మార్చుకుని ఆ స్త్రీని భిక్ష కోరాడు. ఆమె కోపం తెచ్చుకుని అతనికి ఒక మట్టి కుప్ప అందించింది. ఆమె చనిపోయిన తర్వాత ఆమె స్వర్గానికి వెళ్ళింది. అక్కడ ఆమెకు నివసించడానికి ఒక గుడిసె మరియు దాని వెలుపల ఒక మామిడి చెట్టు ఇవ్వబడింది. ఖాళీగా ఉన్న గుడిసెను చూసి పూజలు చేసిన తర్వాత తనకు ఇదేమిటి అని బాధపడింది. శ్రీ మహావిష్ణువు ఆమె ముందు ప్రత్యక్షమై తాను బ్రాహ్మణులకు భోజనం పెట్టలేదని, అందుకే ఖాళీ ఇంటిని పొందానని చెప్పాడు. ఆమె తన తప్పును గ్రహించి భగవంతుని క్షమించమని కోరింది. షట్ల ఏకాదశి నాడు ఉపవాసం పాటించాలని ఆమె కోరింది. ఇది ఆమె పాపాలను పోగొట్టడానికి మరియు ఆమె కోరుకున్నది పొందడానికి సహాయపడుతుంది. షట్ల ఏకాదశి నాడు ఉపవాసం పాటించిన తర్వాత ఆమె కోరుకున్న వస్తువులు స్వీకరించడం ప్రారంభించింది. ఈ విధంగా షట్ల ఏకాదశి వ్రత కథ మనకు ఈ పవిత్రమైన రోజున బ్రాహ్మణులకు అన్నదానం మరియు దానం యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. ఆ రోజు నుండి పూజా సామాగ్రి మరియు భోగ్ రూపంలో స్వామికి నైవేద్యంగా లేదా నువ్వులను విరివిగా ఉపయోగిస్తారు. షట్ల ఏకాదశి ప్రాముఖ్యత. షట్ల ఏకాదశిని శ్రీ మహావిష్ణువు ప్రసన్నం చేసుకుని గత పాపాలను పోగొట్టి జనన మరణ చక్రం నుండి విముక్తి పొందేందుకు జరుపుకుంటారు. ఈ రోజు ఉపవాసం పాటించడం వల్ల ఆధ్యాత్మిక మరియు ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. షట్ల ఏకాదశి ప్రాముఖ్యతలో శ్రేయస్సు, సంపద, విముక్తి మరియు ఆధ్యాత్మిక వృద్ధి, కరుణ మరియు వినయాన్ని పెంపొందిస్తుంది. ప్రాపంచిక పరధనాలు తొలగించడానికి మరియు సర్వశక్తిమంగా మారడానికి ఈ రోజు సహాయపడుతుంది. షట్ల ఏకాదశి యొక్క ఆరోగ్య ప్రయోజనాలు. ఏకాదశి రోజున ఉపవాసం పాటించడం వల్ల జీర్ణ వ్యవస్థకు విరామం లభిస్తుంది. సహజంగా నిర్విషీకరణకు మరింత సహాయపడుతుంది. క్రమం తప్పకుండా ఉపవాసం చేయడం వల్ల జీర్ణక్రియ భారం తగ్గుతుంది మరియు పేగు ఆరోగ్యం మరియు జీర్ణక్రియ మెరుగుపడుతుంది. బరువు తగ్గడంలో సులభం అవుతుంది. షట్ల ఏకాదశికి ఉపవాసం ఉండాలనుకుంటే ఇతర ఏకాదశి ఉపవాసం వలె అది ఏకాదశి తెల్లవారుజామున ప్రారంభమై ద్వాదశి ఉదయం వరకు కొనసాగుతుంది. ద్వాదశి నాడు శ్రీ మహావిష్ణువుకి ప్రార్థనలు చేసిన తర్వాత ప్రాణ సమయంలో ఉపవాసం విరమించబడుతుంది. షట్ల ఏకాదశి రోజున భక్తులు ఉపవాసం లేదా పలహారం తీసుకుంటారు. కొందరు రోజంతా నువ్వులు మాత్రమే తింటారు. వారు ధాన్యాలు, బియ్యం మరియు కొన్ని పప్పులు తినడం మానుకుంటారు. ఎందుకంటే అవి మానవ శరీరంలో జడత్వం పెరుగుతుందని నమ్ముతారు. ఇది ఆధ్యాత్మిక ఎదుగుదలకు అవరోధంగా మారుతుంది. ఏది ఏమైనప్పటికీ సముద్ర మథన సమయంలో విష్ణువు యొక్క చెమట నుండి ఉద్భవించిందని నమ్ముతున్న ఆహారం యొక్క స్వచ్ఛమైన రూపాల్లో ఒకటిగా పరిగణించబడుతున్నందున నువ్వుల వినియోగం ముఖ్యమైనదిగా పరిగణించబడతారు. నీళ్ళలో కొన్ని నువ్వులను కలిపితే ఆ రోజు సుఫలితంగా భావిస్తారు. మీరు నువ్వుల ముద్దను కూడా తయారు చేసి స్నానం చేసేటప్పుడు అప్లై చేయవచ్చు. విష్ణువుకు సమర్పించే పూజా సామాగ్రి మరియు భోగులో నువ్వులను ఉపయోగించడం కూడా శుభప్రదంగా పరిగణించబడుతుంది. నువ్వులను ఎంత ఎక్కువ దానం చేస్తే అంత ఎక్కువ కాలం స్వర్గంలో ఉండవచ్చని నమ్ముతారు. షట్టిల ఏకాదశికి ముందు రోజు రాత్రి భోజనం మానేసి షట్టిల ఏకాదశి నాడు ఉదయాన్నే నిద్రలేచి నీళ్ళలో నువ్వులు వేసి స్నానం చేయాలి. ఇల్లు మరియు పూజ గదిని శుభ్రపరిచి విష్ణు విగ్రహం లేదా చిత్రాన్ని ఉంచడానికి ఒక బలిపీఠం సిద్ధం చేయాలి. బలిపీఠంపై విష్ణుమూర్తి విగ్రహం లేదా చిత్రాన్ని ఉంచాలి. దేశీ నెయ్యితో దీపాన్ని వెలిగించి తిలకం వేసి తులసి ఆకును ఉంచి స్వామివారి విగ్రహాన్ని పూలమాలతో అలంకరించి నువ్వులు నింపిన గిన్నెను ఉంచాలి. విష్ణువు కోసం ప్రార్థనలు చేస్తున్నప్పుడు సంకల్పాన్ని తీసుకోవాలి. గంగాజలంలో గింజలు వేసి విష్ణుమూర్తి విగ్రహం లేదా చిత్రంపై చల్లి ఆ విగ్రహాన్ని పంచామృతంతో స్నానం చేయించాలి. షట్ల ఏకాదశి వ్రతకథను పఠించాలి. విష్ణువు పూజ చేసి నువ్వులు మరియు ఇతర ఆహార పదార్థాలతో చేసిన భోగాన్ని స్వామికి సమర్పించాలి. పేదలకు నువ్వులు దానం చేయాలి. మరుసటి రోజు ఉదయం పూజను పునరావృతం చేసి ప్రసాదం తినడం ద్వారా ద్వాదశి యొక్క పాలన సమయంలో ఉపవాసాన్ని ముగించాలి. అందువలన షట్ల ఏకాదశి ఆధ్యాత్మిక ప్రాముఖ్యత మరియు ఆరోగ్య ప్రయోజనాలు రెండింటినీ కలిగి ఉంది. ఈ రోజున ఉపవాసం పాటించడం మరియు విష్ణువును పూజించడం వల్ల పూర్వ పాపాలకు ప్రాయశ్చిత్తం మాత్రమే కాకుండా శ్రేయస్సు, మంచి ఆరోగ్యం మరియు మానసిక ప్రశాంతత లభిస్తాయి. పేదలకు ఆహార పదార్థాలు మరియు నువ్వులు, బట్టలు మరియు ఇతర విలువైన వస్తువులు దానం చేయాలి. అలా చేయడం వల్ల అదృష్టం వస్తుంది, కోరికలు నెరవేరుతాయి మరియు మీ స్థలం ఎల్లప్పుడూ ఆహారం మరియు సంపదతో నిండి ఉంటుంది.